శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం 100% guarantee. Guruji phone number 6302400814. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ వచ్చే సమయం ఆసన్నమైంది. నేను చెప్పేది వింటే ఆ తర్వాత మిమ్మల్ని ఎవ్వరు కూడా విడదీయలేరమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఒక పరిహారంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఎంతగానో నువ్వు ప్రేమించిన నీ బంధం దూరమైందని బాధపడుతూ ఉన్నావు కదమ్మా. ఇది వరకు ఎంతో సంతోషంగా ఉండేవారు, ఆనందంగా ఉండేవారు. కానీ ఎవరో ఏదో అన్నారని మూడో వ్యక్తి ప్రమేయం వల్ల మీ మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు కదా తల్లి. ఇప్పుడు ఆ వ్యక్తి నీ దగ్గర ప్రేమతో నిన్ను వెతుక్కుంటూ రావాలని, ఇది వరకట్లా సంతోషంగా ఉండాలని ఆరాటపడుతూ ఉన్నావు కదా తల్లి. ఈ పరిహారం చేయడం వల్ల నువ్వు ఏ వ్యక్తి గురించి అయితే నువ్వు జీవితంలో రావాలి అనుకుంటున్నారో, అంటే భార్యాభర్తలు అవ్వచ్చు, లేదా ప్రేమికులైనా, ఒక తల్లి తండ్రులై అంటే ఒక తల్లి బిడ్డలైనా సరే, ఎవరైనా సరే, అన్న తమ్ముళ్ళైనా సరే, ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు బాగా ఇష్టపడుతున్న వ్యక్తుల గురించి మనం దూరం అయిపోతున్నారని ఎవరైనా అనుకున్నా సరే ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేయొచ్చు. ఈ పరిహారం ద్వారా మీరు ఏ వ్యక్తినైతే పోగొట్టుకుని బాధపడుతున్నారో ఈ పరిహారం ద్వారా మీరు పోగొట్టుకున్న వ్యక్తి మీ సొంతమవుతారు. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక వశీకరణంలాగా పనిచేస్తుంది. మీరు అనుకోవచ్చు, ఇది సాయి సందేశం కదా, మరి సాయి మనకి ఈ విధంగా చెప్పరు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పే మాట చాలా శ్రద్ధగా వినండి. ప్రతీది కూడా మనకు ఒక సందేశం రూపంలోనే తెలియచేస్తున్నారు. అంటే మనం రోజు మొత్తంలో ఏం చేస్తున్నా, బాధపడుతున్నా, కష్టపడుతున్నా, ఏం చేస్తున్నా సరే ఆ సాయికి మనకి ఏదో ఒక రూపంలో ఆ సాయినాథుడు మనకి సందేశం రూపంలో మనం పడుతున్న బాధకి కరెక్ట్ సందేశం అయితే ఇస్తున్నారు. అంటే బాబాగారు ఏదో ఒక మెసేజ్ రూపంలో మనకి సందేశాన్ని అందిస్తున్నారు. మీతో నేను తోడుగా ఉన్నారని చెప్తున్నారు. అంతేగాని బాబా వచ్చింది ఇది చేయకూడదు అది చెయ్యాలని మనకేమీ చెప్పలేదు కదా. ఆయన ఎప్పుడు కూడా మనకి సందేశం రూపంలోనే మనకి ఏదైనా కూడా తెలియచేస్తూ ఉంటారు. అలాగే ఇది కూడా మనకి మన బాబాగారు చెప్తున్నారు, ఒక్కసారి చేసి చూడండి. అయితే బాబాగారు షిరిడిలో నివసించేటప్పుడు ఆయన ఒక మాట చెప్పారు కదా, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఆయన షిరిడిలో ప్రతి ఇంటికి వెళ్ళి భిక్షం అయితే ఎత్తుకునేవారు. అప్పుడు ఎందుకు స్వామి మీరు భిక్షం ఎత్తుకుంటున్నారు బాబా, మీరు కూర్చుని ఉంటే మేమే వేడివేడిగా తీసుకుని మీకు పెడతాం కదా, మూడు పూట్ల భోజనం పెడతాం కదా అని అంటే, బాబాగారు మీరు ఇంటికి వెళ్ళి భిక్షం ఎత్తడం మాకేం నచ్చడం లేదని అందరూ కూడా అన్నారనమాట. అయితే అప్పుడు వారందరికీ కూడా బాబాగారు ఏం చెప్తారంటే, ప్రజల దగ్గరికి ఇంటింటికి వెళ్ళి భిక్షం ఎత్తుకోవడం ద్వారా ఇచ్చే మీరు భిక్షం ద్వారా వాళ్ళ పాపకర్మలన్నీ కూడా నేను తొలగిస్తానని చెప్పారు. మరి బాబాగారు మన దేవుడే కదండి. స్వయంగా ఆయనే భిక్షం ఎత్తకుండా ఆయన ప్రజలు చేసే చిన్న చిన్న పాపకర్మలు ఏమైనా సరే డైరెక్ట్గా తొలగించుకోవచ్చు. అలా కాకుండా వాళ్ళ భిక్షం ఇస్తే ఆ భిక్షం ద్వారా పాపకర్మలు తొలగిస్తానని ఎందుకు చెప్పారో ఒక్కసారి ఆలోచించండి. అది కూడా ప్రతి దానికి కూడా ఒక కారణం అనేది ఉంటుంది. బాబాగారు కష్టం తొలగిస్తున్నారు అంటారంటే మనకి ఆ కష్టం తొలగించడానికి మంచి మార్గాన్ని చూపిస్తారు. ఆ మార్గంలో మనం ఏం చేయాలంటే నమ్మకంతో చేయాలి. ఇది చేస్తే అవుతుందో లేదో అని అపనమ్మకంతో కాకుండా ఇది చేస్తే ఖచ్చితంగా జరుగుతుందని నమ్మకంతో చేస్తే తప్పకుండా ఏదైనా సరే సాధిస్తారు. ఈ పరిహారము అసలు కానే కాదు. అంటే మీరు ఏ పనిలో అయినా సరే జరగనే జరగదని ఆలోచన కాకుండా ఖచ్చితంగా జరుగుతుంది అన్న మంచి నిర్ణయంతో మంచి ఆలోచనతో చేస్తే తప్పకుండా ఏదైనా సరే సక్సెస్ అవుతుంది. మన బాబాగారు మన కష్టం అంటే మనం ఇష్టపడుతున్న వ్యక్తి మన నుంచి దూరం అయిపోతున్నారంటే అంతకుమించి కష్టం ఇంకేమీ ఉండదు కదా. మన అనుకున్న వ్యక్తి మన దగ్గర ఉంటే మన చుట్టూ ఎంత పెద్ద కష్టమైనా సరే చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ముఖ్యంగా మనకుండే పెద్ద కష్టం ఇదే. అయితే మనం అనుకున్న వ్యక్తి మన దగ్గర ఉంటే చాలు, మనకి ఎటువంటి కష్టమైనా సరే అంటే జయించే ధైర్యం అనేది మనకు వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మన అనుకున్న వ్యక్తి మన దగ్గర ఉండాలంటే మన బాబాగారు చెప్పిన ఈ చిన్న పరిహారం అయితే తప్పకుండా ఒక్కసారి పాటించి చూడండి. తప్పకుండా మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే ఈ పరిహారం అనేది ఒక పండు నిమ్మకాయను తీసుకోవాలి. పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయ పైన మీరు ఏ వ్యక్తి అయితే మీకు దగ్గర అవ్వాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు రాసి దాని కిందన ప్లస్ గుర్తు వేయండి. దాని కింద మీ పేరు రాసుకోండి. అలాగే నిమ్మకాయని తిప్పి వెనకాల స్వస్తిక్ గుర్తు అనేది వేయండి. మీరు పెద్దగా వేయక్కర్లేదు, పెన్ అయినా స్కెచ్ అయినా చాలా మంచిదనమాట. రెడ్ కలర్, బ్లాక్ కలర్ అయినా సరే, ఇంకా గ్రీన్ కలర్ ఏదైనా సరే మీకు బాగా పనిచేస్తుంది. అలా రాసిన తర్వాత ఆ నిమ్మకాయ చేతిలో పట్టుకొని దానిని 4 ముక్కల కింద కొయ్యండి. అంటే 4 ముక్కలు విడిపోయేలా కాకుండా పై పైన 4 ముక్కల్లాగా కొయ్యండి. దాని మీద ఏం చేస్తారంటే తర్వాత మీరు ఇంటికి దగ్గరలో ఉన్న 4 రోడ్ల జంక్షన్ ఉంటుంది కదా, ఆ 4 రోడ్ల జంక్షన్లో చివరన పెట్టేయండి, అంటే అక్కడ పడేయండి. ఒకవేళ మీ దగ్గర 4 రోడ్ల జంక్షన్ అనేది లేకపోతే మీ వీధిలో ఏం చేస్తారంటే ఆ నిమ్మకాయను మీ వీధిలోనే 4 ముక్కలుగా చేసేసి 4 ముక్కలు అంటే 4 మూలల్లో వేసేయండి అనమాట. అలా వేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. తప్పకుండా ఇలా చేస్తే నమ్మకంతో చేయండి. ముందు నమ్మకంతో చేశారంటే మీరు ఏదైతే చేస్తున్నారో అందులో ఫలితం అయితే మీకు తప్పకుండా దొరుకుతుంది. అసలు ఇది చేస్తే అవుతుందా, ఇవన్నీ మూఢనమ్మకాలని మీరు అనుకోవచ్చు. దానికి నేను ఒకటి చెప్తున్నాను చూడండి. ఈ రోజుల్లో జాతకాలు చెప్తూ ఉంటారు. జాతకం చెప్పించుకోవడానికి వెళితే వాళ్ళు మనకి ఏవేవో చెప్తారు. అవి అవుతుందో లేదో తెలియకుండానే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంతంత డబ్బులు పెట్టి వాళ్ళకి అమౌంట్ అనేది ఇచ్చి పూజలు చేయించాలంటే ఆ పూజలకి సరిపోయేది అమౌంట్ ఇచ్చి మనం చేయించుకుంటూ ఉంటాము. అది అవ్వకపోతే మళ్ళీ వాళ్ళని అడిగితే వాళ్ళు ఇంకొక పూజ చేయాలని మళ్ళీ కాస్త అమౌంట్ తీసుకుని చేస్తూ ఉంటారు. అవేవి కాకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ చిన్న చిన్న పరిహారం అనేది చేస్తే చాలు కదండి. మనం డబ్బులు పోగేసి బయట వాళ్ళని నమ్మే కన్నా ఇంట్లో ఉన్న వస్తువులతో నమ్మకంతో ఒక్కసారి చేస్తే పోయేదేముంది? ఒక్కసారి ట్రై చేసి చూడండి, పోయేదేం లేదు కదా. నిమ్మకాయ అయితే చాలు. ఆ ఒక్క నిమ్మకాయతోనే మీ జీవితంలో కొంత మార్పు అనేది వస్తుంది. నమ్మకంతో చేయండి, తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.